సదరం ఆపరేటర్పై చర్యలు తీసుకోవాలని పలుమార్లు జిల్లా కలెక్టర్ గారికి స్పందన దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ నేటి వరకు ఎలాంటి విచారణ జరగలేదు. పైగా అతనిపై చర్యలు తీసుకోవడంలో జాప్యం చేస్తున్నారు. మరి అలాగే అతనిపై చర్యలు తీసుకున్న అనంతరమే తదుపరి సదరం క్యాంపులు నిర్వహించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరి గత కొన్ని సంవత్సరాలుగా సదరం సెక్షన్లో అనర్హులకు సైతము సదరం క్యాంపులో సదరం సర్టిఫికెట్లు జారీ చేయ చేయడం జరిగింది. వాటి గురించి మా దృష్టిలో కొన్ని ఉన్నాయి. వాటిపైన కూడా విచారణ జరిపించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.